Women's barber founder K Radhadevi గారు, మా తిరుపతి నగర నాయ బ్రాహ్మణ సేవా సంఘం సెక్రటరీ శివకుమార్, కమిటీ మెంబర్లు మధు, తాతారావు గారు, పాలక మండలి సభ్యులుగా మా నాయ బ్రాహ్మణ కులానికి చెందిన కర్ణాటక నుంచి బీజేపీ పార్టీలో పాలక మండలి సభ్యులుగా నియమితులైన కె నరేష్ గారు మొన్న మహద్వారం ద్వారా నుంచి వెలుపలికి నుంచి బయట వెళ్తున్న మార్గ మధ్యంలో టిటిడి ఉద్యోగులైన బాలాజీ సింగ్ మీ దుర్భాషలాడారని సోషల్ మీడియాలో రావడం మేము చూశాము. తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తున్న ఉద్యోగులందరూ కూడా ఒక భక్తి భావంతో ఇప్పటి వరకు పనిచేస్తున్నారు. దాంట్లో ప్రప్రథమంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఉండి తర్వాత తమిళనాడు తీసే శురకుల్లో వచ్చే ఆదాయమే ఎక్కువగా ఉంటుందని తిరుమల తిరుపతి దేవస్థానం వారికి తెలుసు. అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో వచ్చే భక్తులకి నాయ బ్రాహ్మణులు తమిళనాడు తీసే చురకలుగా భక్తి భావంతో ఈ పొద్దుటి వరకు ఎటువంటి మచ్చ లేకుండా నాయ బ్రాహ్మణులు సేవ చేస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో నాయ బ్రాహ్మణులకు ప్రథమంగా టిటిడి దేవస్థానంలో తెలుగుదేశం పార్టీ నారా Chandrababu naidu గారు సీఎం అవతానే మన కుప్పానికి చెందిన వైద్యం శాంతారాం గారికి పాలక మండలి సభ్యులుగా ఇచ్చినందుకు, అదేవిధంగా బీజేపీ పార్టీ కె నరేష్ గారికి పాలక మండలి సభ్యులు ఇచ్చినందుకు వారికి మేము జీవితాంతం రుణపడి ఉంటాం. ఈ మధ్య తిరుమల తిరుపతి దేవస్థానం ఉద్యోగులు వారికి మా బోర్డు మెంబరు విధంగా దుర్భాషలాడని చెప్పి ఈ సోషల్ మీడియాలో వక్రించడం చేసి దాన్ని మాత్రం చూపించారు. దానికి ముందు తిరుమల తిరుపతి దేవస్థానంలో సీసీ కెమెరాలన్నీ విజిలెన్స్ వారు పర్యవేక్షణలో ఉంటాయి. దానికి 10 నిమిషాల ముందు మహద్వారం గుండా ఎవరెవరు వెళ్ళారు, ఎంతమంది వెళ్ళారు అని ఎక్కడా సీసీ ఫుటేజ్ బయట చూపిలేదు. అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో మహద్వారం గుండా వెళ్లకుండా ఉండేదానికి ఆయనేమి మామూలు భక్తుడు కాదు, పాలక మండలి సభ్యులు, వారికి అవకాశం ఉంటుంది, అది కూడా మీరందరూ గుర్తించాలి. రెండో విషయం, ఈ నాయ బ్రాహ్మణులకి మా పాలక మండలి సభ్యులుగా ఉన్న నరేష్ గారికి మా కులంలో ఉన్న చురకలందరూ కూడా వెళ్ళి మాకు రావాల్సిన ఆ డిమాండ్స్ ని కూడా ఆయన ముందర పెట్టడం జరిగింది. 950 మందిని పర్మనెంట్ గా పరిగణించాలని చెప్పి, అదేవిధంగా నిర్దాక్షిణ్యంగా ఒక 9 మందిని తొలగించడం జరిగింది. వారిని కూడా విధుల్లోకి తీసుకోవాలని చెప్పి బోర్డు మెంబర్లు ఆయన అడగడం జరిగింది. నా నాయ బ్రాహ్మణులు ఈరోజు వాయిద్య కళాకారులు ఎంత సాంప్రదాయంగా కట్టు బొట్టుతో మర్యాదగా ఈ పొద్దుకు కూడా మేము తిరుమల తిరుపతి దేవస్థానం ఆలయంలో నాయ బ్రాహ్మణులుగా పనిచేస్తున్నాం. ఆయనకి కర్ణాటకలో ఉన్న లాంగ్వేజ్ ప్రాబ్లం వల్ల, అంటే తెలుగు స్పష్టంగా రాదు ఆయనకి, కర్ణాటక లాంగ్వేజ్ ఎక్కువ, కర్ణాటక భాష ఉన్న వ్యక్తి కాబట్టి ఆ తెలుగు భాష పదంలో ఏదో ఆయన పొరలో మాడడం జరిగింది. దాన్ని టిటిడి ఉద్యోగులందరికీ కూడా మేము మా సంఘం తరపున చెప్తున్నాము, కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మా నాయ బ్రాహ్మణులు మీతో అన్ని గుళ్ళల్లో కూడా మీతో కూడా పన్నారు. కళ్యాణకట్టలో ఈరోజు పర్మనెంట్ ఉద్యోగులు మంచి ప్రశంసా పత్రాలు తీసుకున్నారు. ఎక్కడా కూడా సరే ఇతర ఉద్యోగస్తుల్ని, టిటిడి ఉద్యోగస్తుల్ని అవమానం పరిచినట్టు ఎక్కడా దాఖలు లేవు. ఇదందరూ కూడా మీరు పరిశీలనకు తీసుకోవాలి. అదేవిధంగా టిటిడి ఉద్యోగస్తులందరూ కూడా మేమందరం సోదర భావంతో కూడా ఈ రోజుకి తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తున్నాం. మా నాయ బ్రాహ్మణుల తరపు నుంచి మేము మాకు పాలక మండలి సభ్యులు రావడం ఆలస్యం, మమ్మల్ని ఎందుకో పాలక మండలి సభ్యుల్లో నాయ బ్రాహ్మణులకి చోటు కల్పించడం కూడదా, ఇది ఎక్కడ న్యాయం లేదా? ఆయన కల్పించిన తర్వాత కూడా మా కులాన్ని ఇంత వివక్ష చేయడం మేము రాష్ట్ర వ్యాప్తంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా మా బోర్డు సభ్యులు గారు కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక సముచిత స్థానం ఉన్న బోర్డు సభ్యులు, ఆయన కూడా సరే టిటిడి దేవస్థానంతో ఎంతో సన్నిహితం. అసలు బోర్డు మెంబర్ అయిన వెంటనే కళ్యాణ కట్టకి వెళ్ళి ఒక బోర్డు మెంబర్గా ఫస్ట్ నాయ బ్రాహ్మణుల సమస్యలు అడిగిన వ్యక్తి మా కె నరేష్ గారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో నాయ బ్రాహ్మణులకి మంచి సముచితం కనిపించిన నారా Chandrababu naidu గారికి, నరేంద్ర మోడీ గారికి మా నాయ బ్రాహ్మణ సంఘం హర్షం వ్యక్తం చేస్తుంది.
భాష ఉన్నప్పుడు క్షమాపణ చెప్పేయచ్చు కదా చెప్తాను బహిరంగ.
అది భాషలో
కింద కింద
దేవస్థానానికి ఒక గైడ్ లైన్స్ అనేది ఒకటి ఉంటుంది. ఖచ్చితంగా అది శాఖాపరంగా ఖచ్చితంగా వాళ్ళు ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత ఒక నోటీస్ సర్వ్ చేస్తారు. అది ఎవరు తప్పు ఒప్పులు ఉంటే ఖచ్చితంగా ఆయన బహిరంగంగా దేవస్థానం తీసుకునే దాన్ని బట్టి ఆయన ముందుకెళ్తారు. దాన్ని మనం ముందుగా ఆయన చెప్పడం అనేది తప్పు. ముందు వ్యక్తి కూడా అక్కడ ఉన్నారు కాబట్టి డ్యూటీల్లో విధుల్లో విజిలెన్స్ అధికారులు ఉంటారు, ఆ డిప్యూటీ ఉంటారు, టెంపుల్ డిప్యూటీ గారు ఉంటారు. వారందరికీ కూడా వారి పర్యవేక్షణలో ఖచ్చితంగా విచారణ కమిటీ జరుగుతుంది. ఖచ్చితంగా కూడా మీకు మళ్ళా కూడా అది నిజాలు కూడా బయటపడతాయని చెప్పి ఈ మీడియా విధంగా సమాధానం తెలియజేస్తున్నారు.
10 నిమిషాల ముందు ఎవరెవరు ఇంకా కొంతమందిని వదిలినారు అంటున్నారు కదా మహద్వారం గుండా, వాళ్ళు బయట పెట్టారు.
సీసీ ఫుటేజ్లో.
సీసీ ఫుటేజ్ మహద్వారం గుండా టెంపుల్లో 200 మంది పనిచేస్తారు. అర్చకులు కానీ, విజిలెన్స్ అధికారులు కానీ, పరికామనికి పోయే వాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా మహద్వారం గుండా డ్యూటీ ఉన్న వ్యక్తులు మాత్రం లోపలికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అట రిటర్న్ తీసుకొచ్చానికి టైం పడుతుంది కాబట్టి డబ్బులు కూడా తీసుకొచ్చి పరకామణి నుంచి బయట వచ్చేటప్పుడు కూడా మహద్వారం నుంచి లారీలు ఎక్కిస్తారు. మీరందరూ కూడా ముందర మీడియా వాళ్ళందరూ ఉంటారు కాబట్టి ప్రోటోకాల్ ప్రకారం సినిమా యాక్టర్లు వస్తారు, వాళ్ళందరినీ కూడా మహద్వారం చే బయట పంపిస్తారు. ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా బయట వస్తారు, మహద్వారం గుండానే బయట వస్తారు. ఇప్పుడేదో కొత్తగా ఆ రోజు మాత్రమే బయోమెట్రిక్ ద్వారా పంపించడం అంటే తిరుమల తిరుపతి దేవస్థానం ఖచ్చితంగా ఒక గైడ్ లైన్స్ అనేది బోర్డులో ఎవరు కూడా మహద్వారం నుంచి వెళ్ళకూడదని చెప్పిన తర్వాతే అది ఖచ్చితంగా అది పరిగణలో తీసుకోవాలి. వెంటనే ఆయన రావడం నిలపడం అనేది దానికి ముందు ఎంతమంది వెళ్ళారు, లేదు మార్నింగ్ నుంచి వెళ్ళలేదని చెప్తే ఇప్పుడు అనౌన్స్ చేస్తారు, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక బస్సు దారిపోయింది, దేవాలయం ఎదురుగా ఉన్న టెంపుల్ వద్దకి మీ గుర్తులు తెలిసి తీసుకోవాలని చెప్పి అనౌన్స్ చేస్తారు. మార్నింగ్ తెల్లవారుతూ ఆల్రెడీ విజిలెన్స్ అధికారులకి సెట్లు ఉంటాయి. తెల్లవారు నుంచి బ్రేక్ దర్శనం స్టార్ట్ అయిన వెంటనే ఏ వ్యక్తిని కూడా మహాద్వారం నుంచి బయట వెళ్ళకూడదు, ఇది ఈవో గారి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారని చెప్పి ఖచ్చితంగా ముందు అనౌన్స్ చేయాలి. అప్పుడు అక్కడ ఉన్న ఉద్యోగస్తులు ఖచ్చితంగా మాకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయండి పై అధికారి గారి నుంచి, ఖచ్చితంగా మీరు పరిగణనలోకి తీసుకోవాలని చెప్పిన వెంటనే వాళ్ళు కానీ తప్పు చేస్తుంటే అది ఖచ్చితంగా మేము కూడా సమర్థించే వాళ్ళం కాదు. అక్కడ నాయి బ్రాహ్మణ కులమైన వ్యక్తి బయట రావడం, ఇతను నిలయడం, ఆ విధంగా ఆయన మనసు ఇప్పుడు ఒక తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబరు బయట వచ్చినప్పుడు ఏ కారణం లేకుండా నన్ను ఎందుకు నిలబడడం అడగడమే జరిగింది తప్ప దాన్ని ఎన్నో విధాలుగా ఈ సోషల్ మీడియా వాళ్ళు దానికి ముందు మాట్లాడిందంతా ఎక్కడ రికార్డు బయట రాదు. దేవస్థానంలో ఉన్న ఆ వ్యక్తి, అక్కడ డ్యూటీలో ఉన్న వ్యక్తి అంత ముందు నరేష్ గారిని ఏం చెప్పారు, పోవద్దని చెప్పారా, ఎవరు పోవద్దన్నారు, ఇవన్నీ ఎక్కడా వీడియో బయట రాలేదు. దాన్ని కూడా సీసీ ఫుటేజ్ లో బయట మనం చెప్పండి. ఖచ్చితంగా మా సంఘము మేము ఎవరికైనా సరే సంఘం ఒకటే చెప్తుంది. మా నాయ బ్రాహ్మణ కులంలో ఫస్ట్ నుంచి మేము ఒకటే చెప్తాం, మా కులము సాంప్రదాయంలో పుట్టిన మా తాత ముత్తాతల కాడి నుంచి మంగళ షాపులో నమస్తే సార్, షేవింగ్ చేసుకుంటారా, కటింగ్ చేసుకుంటారా సార్, కూర్చోండి సార్ అంటాం. అంత గౌరవంగా ఉంటాం. మమ్మల్ని కులదోషం చేసినప్పుడు ఎప్పుడు కూడా ఎవరు ఏ పెద్ద మనుషులు కూడా మంగలి అనే రోజులు కూడా పోయినాయి.
అయితే మా నాయ బ్రాహ్మణులు సాంప్రదాయ పద్ధతిలో మేము పుట్టాం కాబట్టి మాకు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డులో అవకాశం కల్పించినందుకు మాకు ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు వరకు ఉద్యోగులు కొత్తగా రిక్రూట్మెంట్ చేయలేదు. ఆ రోజు కల్తీ నెయ్యి జరిగినప్పుడు గత ప్రభుత్వంలో ఈ ఉద్యోగులందరూ ఏమైపోయినారో గత పాలక మండలి ఎక్కడా కూడా నిలదీసినప్పుడు లేదు, కల్తీ నెయ్యి జరిగిందని చెప్పారు.
ఇష్యూలు
మీతో సహ సొరగలు కూడా ఉంటారు మా నాయ బ్రాహ్మణులందరూ కూడా. మేము కూడా బీసీ కులంలో పుట్టిన వాళ్ళం. మీ ఉద్యోగులలో మా కమ్యూనిటీ కూడా ఉందని మీరు గుర్తించాలి. తిరుమల తిరుపతి దేవ